పని చేస్తున్నావు, ఆరాధన చేస్తున్నావు, డ్రమ్ము కొడుతున్నావు, కుర్చీలు సదురుతున్నావు, వంటలు బాగా చేస్తున్నావు, బాగా వడ్డిస్తున్నావు, ఇస్తరాకులు కూడా ఎత్తుతున్నావు. కానీ మేఘవాహనం వస్తే నువ్వెక్కలేవు, నువ్వెక్కలేవు. నువ్వెక్కాలంటే మందిరము నుంచి ఎక్కడికి రావాలా? సంఘములోకి రావాలా. సంఘములోకి నీకు రావాలంటే రక్షణ అనుభవం పొందాలి. రక్షణ అనుభవం పొందకుండా నువ్వు పరలోకపు యొక్క వాహనం ఎక్కలేవు. ఆలోచించండి, రాత్రి ఇంటికి వెళ్ళి పండుకుని ఆలోచించండి. రేపు మేఘవాహనం వస్తే what about you? Virus వస్తుంది అనుకోలేదు, కరోనా వచ్చింది. ఏమన్నా చేయగలిగారా? ధనవంతులు ఏమైనా చేయగలిగారా? డాక్టర్స్ ఏమైనా చేయగలిగారా? ఎవడు ఏమి చేయలేకపోయాడు. రెండవ రాకడొచ్చినప్పుడు కూడా ఎవడేం చేయలేడు. ఎక్కుతావా మేఘవాహనం, లేకపోతే రొమ్ము కొట్టుకునే స్థితిలో ఉంటావా? మీ పిల్లలు కాలేజీలకు వెళ్తుంటే స్కూళ్ళ నుంచి ఇంచుమించు 13 సంవత్సరాల వయసు వస్తే మీ పిల్లలకు బాప్తీసాలు ఇప్పించండి తల్లిదండ్రులారా. ఏ దేవుడు రావాలా మీకు ఇంకా చెప్పడానికి? రక్షణ పొందమని చెప్పడానికి దేవుడు దిగి రావాలా? మాలాంటి సేవకులు సరిపోరా? దేవుడు దిగొచ్చి చెప్పేటంత వరకు ఏమో రేపు మంది కాదు. ఆ చెల్లిలాగా మీ ఫొటోస్ అక్కడ ఉండడం కాదు, మేఘవాహనం మీద మనం కాలు ఇడుదుముగాక. ఆ స్థితిని మనకు రావాలంటే మందిరములో ఉన్నవాడు ఎక్కడికి రావాలా? సంఘములోకి రావాలా. సంఘములో ఉన్నవాడు రక్షణలోనికి రావాలా. ఆమేన్ చెప్పండి ఒకసారి.